vijayawada Singh Nagar ఆహారం కోసం అలమటిస్తున్న ప్రజల దగ్గర నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సురేష్ అందిస్తారు.
Vijayawada Singh Nagar అధికారుల సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. రాత్రి నుంచి మొదలుపెట్టిన సహాయక చర్యల్లో ఇప్పటికే సింగ్ నగర్తో పాటు రాజరాజేశ్వరపేట, ఇందిరానాయక్ నగర్లో చిక్కుకున్న బాధితులను ప్రత్యేక పడవల ద్వారా వాళ్ళు బయటికి తీసుకొచ్చే పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం సింగ్ నగర్ దగ్గర ఉన్నాం. ఇక్కడ చూసినట్టయితే ఎవరైతే ఈ ఎన్డీఆర్ఎఫ్తో పాటు అటు ఫైర్ సిబ్బంది, పోలీసుల సాయంతో ప్రత్యేక బోట్ల ద్వారా బయటకు వచ్చారో ఆ బాధితులు మొత్తం ఇప్పుడు ప్రస్తుతం తమ ఇతర ప్రాంతాలకు తరలి వెళ్లే ప్రయత్నాల్లో ఉన్నారు. అంటే రాత్రి నుంచి ఎన్డీఆర్ఎఫ్తో పాటు అటు ఫైర్ సిబ్బంది కూడా పూర్తి స్థాయిలో నిమగ్నమై ఉన్నారు. ప్రత్యేక బోట్లను కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఈ ముంపు ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ ఏదైతే ఫస్ట్ ఫ్లోర్లు మునిగిపోయి ఇబ్బందులు పడుతున్నారో అటువంటి వారిని ముందు బయటికి తీసుకొచ్చే కార్యక్రమాల్ని చేపడుతున్న పరిస్థితి. బయటకు వచ్చిన అనంతరం వారికి ఆహార పదార్థాలను కూడా ప్రస్తుతం అందజేస్తున్న పరిస్థితి. అయితే లోపల చిక్కుకున్న ప్రాంతాలకు పడవలు వెళ్ళ వెళ్ళలేని ప్రాంతాలకు మాత్రం అయితే పూర్తి స్థాయిలో చేస్తున్న పరిస్థితి.
అది రాత్రి నుంచి మేము నిద్ర లేకోకుండా సామాన్లు నీళ్ళు వెళ్ళిపోయి నానా అవస్థలతో ముసలాళ్ళతో పడుతుంటే
ప్రస్తుతం మనతోటి ఒక బాధితురాలు ఉన్నారు. అసలు ఏం జరిగిందనే విషయం, అసలు ఏం జరిగింది,
ఏం జరిగిందంటే మాకు ఇళ్లలో నీళ్ళు వెళ్ళిపోయి ఫ్రిడ్జ్లు మంచాలు అన్ని నానిపోయి ముసలాళ్ళతో మేము పడి ఏడుస్తున్నాం. ఒక్కరొచ్చి కూడా మమ్మల్ని సేవ చేసిన వాళ్ళు లేరు.
ఇబ్బంది పడుతున్నారు వారికైతే ఖచ్చితంగా సహాయం అయితే కొంతవరకు అందలేదని మాత్రం చెప్తున్న పరిస్థితి. మరోవైపు ఎవరైతే బాధితులు బాధితులతో పాటు ఇళ్లలో చిక్కుపోయి చిక్కుకుపోయి ఉన్న స్థానికులు కూడా ఆహార పదార్థాల పంపిణీ సక్రమంగా జరగక తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ప్లకార్డులతో తమకు ఫుడ్ కావాలని చెప్పేసి పూర్తి స్థాయిలో బయట వ్యక్తులకు సమాచారం కూడా అందిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం ఈ సింగ్ నగర్లో ఉన్న ఈ ఇళ్లపై ఉన్న బాధితుల పరిస్థితిని కూడా విజువల్లో చూస్తున్నాం. ఎవరైతే ఈ ఆహార పదార్థాల పంపిణీ కోసం వస్తున్నారో వాళ్ళకి తమకు కూడా ఆహార పదార్థాలను పంపిణీ చేయాలని వారు అక్కడి నుంచి విజ్ఞప్తులు చేస్తున్న పరిస్థితి ఉంది. ఆ సమీప ప్రాంతాల వారికి సమాచారం అందించిన నేపథ్యంలో వారు వాళ్ళకి అటు మంచినీళ్లతో పాటు పాల ప్యాకెట్లు తదితర ఆహార అవసరాలకు సరిపడా వస్తువులను కూడా ఇప్పుడే చేరవేస్తున్న దృశ్యాలను కూడా మనం చూస్తున్నాం. ప్రతి బిల్డింగ్ పైన ఎక్కడ చూసినా కూడా బాధితులు పూర్తి స్థాయిలో ఆహార సరఫరా కోసం కనిపించిన వారికి విజ్ఞప్తులు చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. కొంతమంది చిన్న పిల్లలతో పాటు కూడా డాబాలపై ఆశగా సహాయం కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. ప్లకార్డుల ద్వారా తమకు ఆహారం కావాలని చెప్పేసి విజ్ఞప్తులు చేస్తున్న పరిస్థితులు కూడా మొత్తం గమనించవచ్చు. మొత్తం ఏదైతే ఇటు ఎన్డీఆర్ఎఫ్ తో పాటు సహాయక బృందాలు పూర్తి స్థాయిలో పూర్తిగా మునిగిపోయిన ఇళ్ల వైపు దృష్టి సారించి పడవలు వెళ్లే ప్రాంతంలో ఆహార పదార్థాల సరఫరా చేస్తున్నారు. అయితే ఏదైతే ఈ పడవలు వెళ్ళలేని చిన్న చిన్న ఇరుకు ప్రాంతాలు ఉన్నాయో అక్కడ మాత్రం ఆహార పంపిణీ సక్రమంగా జరగక స్థానికులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ఏదైతే ఈ చిన్న చిన్న ఇరుకు ప్రాంతాల్లో కూడా బాధితులు ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఖచ్చితంగా ఆహార సరఫరా చేయకపోతే ఇబ్బందులు పడతామని వాళ్ళు మాత్రం చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తం మీద ఏ ఖచ్చితంగా ఈ సింగ్ నగర్ తదితర ప్రాంతాల్లో కూడా చిన్న చిన్న ఇరుకు సందుల్లో కూడా ఆహార పంపిణీ కాక ఇబ్బందులు పడుతున్న వారికి ఆహార సరఫరా చేయాలని మాత్రం స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు. అధికారులు స్పందించి ఖచ్చితంగా ఆహారాన్ని పంపిణీ చేయాలని మాత్రం కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఇది ఇక్కడ సింగ్ నగర్లో ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ నారాజ్తో సురేష్.
వెనక్కి వస్తుంది అంబులెన్స్, వెనక్కి వస్తుంది.